ఒంగోలు సమతానగర్ 38వ డివిజన్లో శ్రీ బాలగణేష్ మహోత్సవ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ బాలగణేష్ ద్వాదశ వార్షికోత్సవాల్లో భాగంగా 4వ రోజు ముగింపు ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో భాగంగా భక్తుల కోలాటం, చిన్నారుల నాట్య ప్రదర్శన ప్రజలను బాగా ఆకట్టుకున్నాయి. ఈ పూజా కార్యక్రమాలను వేద పండితులు పరుచూరి చిరంజీవి శ్రీనివాసన్ పార్థసారథి పర్యవేక్షణలో శాస్త్రోక్తంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ అధ్యక్షులు కొట్టే అజయ్ సింహ మాట్లాడుతూ తాము గత 12 ఏళ్లుగా భక్తి శ్రద్ధలతో బాలగణేష్ కమిటీ ఉత్సవ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. మా అభిమాన నాయకుడు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పర్యావరణ పరిరక్షణకు మట్టి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రత్యేక పూజా కార్యక్రమాలను చేపడుతున్నామని, నేడు ఆఖరి రోజు ముగింపు నవరాత్రి ఉత్సవాల సందర్భంగా భక్తితో పూజలు నిర్వహించి నిమజ్జన కార్యక్రమంలో అందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా శ్రీ సాయి కాన్సెప్ట్ స్కూల్ సంస్థ అధినేత పసుపులేటి మల్లికార్జునరావు, prakasham జిల్లా చిరంజీవి యువత అధ్యక్షులు అడుసుమల్లి వెంకట్రావు, సురేష్, కొట్టే వెంకటనారాయణ అధిక సంఖ్యలో భక్తులు, కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
ఆధ్వర్యంలో ఎంతో వైభవోపేతంగా నవరాత్రి ఉత్సవాలు జరుపుకొని ఇది 12వ వార్షికోత్సవంలోకి అడుగుపెట్టి నేడు ముగింపు నవరాత్రిగా వచ్చేసిన భక్తులందరికీ నా శుభాభినందనలు. మీ అందరి సహకారంతో 12 సంవత్సరాలు ఎంతో దిగ్విజయంగా పూర్తి చేశాము. అలానే ఈరోజు ముగింపు నవరాత్రిగా మీ అందరికీ కూడా ఆ స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు ఉదయం 10:47 స్వామివారు కొత్తపట్నం సముద్ర తీరానికి నిమజ్జనంగా బయలుదేరుతారు. స్వామివారిని అందరూ మన సమతానగర్ రోడ్డు చివరి వరకు కూడా సాగనంపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై గణేష్ మహారాజ్కి.
అందరికీ నమస్కారాలు. గత 12 సంవత్సరాల నుండి బాలగణేష్ ఉత్సవ కమిటీ ఏర్పడి ఆ కమిటీ ఆధ్వర్యంలో అధ్యక్షులుగా సోదరుడు కొట్టే అజయ్ సింహ నేతృత్వంలో వాళ్ళ కమిటీ అంతా కూడా మిత్రులందరూ కలిసి గత 12 సంవత్సరాల నుంచి బాలగణేష్ యొక్క ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా మన మొదటిగా వచ్చేది విఘ్నేశ్వరుడిగా పూజ కాబట్టి ఆ యొక్క విఘ్నేశ్వరుడికి మనం ఇలాంటి వేదిక ద్వారా ఎంతోమంది కలిసి ఐకమత్యంతో జరుపుకున్నటువంటి ఈ యొక్క మొదటగా వచ్చేటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా చాలా చక్కనటువంటి మంచి వాతావరణంలో ఆర్గనైజేషన్ తోటి ఈ యొక్క కార్యక్రమాలని ప్రతి సంవత్సరం కూడా జరపడం అంటే చిన్న విషయం కాదు. దీని వెనకాల ఎంతో కృషి ఉంటుంది, శ్రమ ఉంటుంది, అలాగే ధనం ఉంటుంది. వీటన్నిటిని కూడా బేరీజ్ చేసుకొని ఈ కమిటీ ఇంత చక్కగా 12 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడం నిజంగా ఈ కమిటీ వారిని ప్రత్యేకంగా అభినందిస్తూ ఉన్నాం. మొన్న సెప్టెంబర్ 2వ తేదీ జనసేన పార్టీ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు ఇచ్చినటువంటి ఏదైతే సూచన ఉందో పర్యావరణాన్ని కాపాడేటువంటి భాగంలో ఇక్కడ 2వ తేదీ 38వ డివిజన్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని, అలాగే మొక్కల పంపిణీ కార్యక్రమాన్ని, మట్టి పర్యావరణాన్ని దృష్టిలో ఉంచుకొని కాలుష్యం అయిపోతున్నటువంటి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆక్సిజన్ అందక ఎంతోమంది ప్రాణాలు కోల్పోతున్నటువంటి పరిస్థితులను కూడా మనం కరోనా టైం నుంచి చాలా దగ్గరగా చూసాం. అలాంటి ఉప ముఖ్యమంత్రి గారి పిలుపుతోటి మట్టి వినాయకులను కూడా ఉచితంగా ఈ డివిజన్లో కమిటీ వారు అందజేయడం కూడా జరిగింది. ఆ రోజు ఆ కార్యక్రమాన్ని కూడా మేమందరం కూడా పాల్గొనడం జరిగింది. ఇలాంటి మంచి కార్యక్రమాల్ని తీసుకొని కమిటీ ముందుకెళ్తున్నందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నా. జై గణేష.
ఈ సాయంత్రం సమతానగర్లో ఎంతో అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి కొట్టె అజయ్ సింహకి, అదేవిధంగా వాళ్ళ కమిటీ సభ్యులందరికీ కూడా ఖచ్చితంగా మనం అందరం కూడా అభినందించుతారా. ఎందుకంటే సమతానగర్లో నేను దాదాపు 21 సంవత్సరాలు అయింది వచ్చి, 20 ఏళ్ళ నుంచి చాలా కార్యక్రమాలు నిర్వహించుకొని ఉంటాం. కానీ ఆధ్యాత్మిక కార్యక్రమాలు 12 సంవత్సరాల నుంచి కష్ట నష్టాలు భరాయిస్తూ, ఆర్థిక వ్యయాన్ని కూడా భరిస్తూ, వాళ్ళు చిన్న పిల్లలైనప్పటికి కూడా చాలా నిబద్ధతతో మొట్టమొదటి పూజా కార్యక్రమాలను విఘ్నేశ్వరుడికి ఎలాంటి అపశృతులు లేకుండా ట్రెండ్ ఎలా మారినప్పుడు కూడా దేవుడి మీద ఉన్నటువంటి భక్తి భావాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడుతూ అద్భుతంగా 12 సంవత్సరాలు ఎలాంటి తప్పులు లేకుండా కార్యక్రమాన్ని నిర్వహించడం ప్రతి ఒక్కరూ కూడా అభినందించదగిన విషయం. నా జీవితకాలంలో కూడా నేను చూసినటువంటి 12 సంవత్సరాలు అద్భుతంగా నిర్వహించినటువంటి కార్యక్రమం శ్రీ బాలగణేష్ ఉత్సవ కమిటీ. అంటే చాలా సందర్భాల్లో వినాయక పూజ కార్యక్రమాలు చూస్తుంటాం, వాళ్ళు స్నానం చేయకుండానో లేకపోతే వేరే వేరే కార్యక్రమాలకు కొంచెం రఫ్ అండ్ టఫ్ అనేక రకాలుగా ఉంటుంది. ఇక్కడ వీళ్ళు ఎప్పుడూ కూడా చాలా నిబద్ధతతో గత 5-6 సంవత్సరాల నుంచి, నాకు కరెక్ట్గా ఐడియా లేదు, వీళ్ళు ఎప్పుడూ కూడా మట్టి గణేష్ విగ్రహాన్ని మాత్రమే తీసుకొచ్చి, ఎందుకంటే మామూలుగా ఇప్పుడు కలర్స్తో ఉండేటువంటి ఆ విగ్రహాలు తెస్తే లుక్ ఇంకొంచెం బాగుంటుంది. కానీ అలా కాకుండా ఓన్లీ పర్యావరణాన్ని కాపాడదాం, గణేషుని నిబద్ధతతో పూజిద్దాం అనే వీళ్ళ యొక్క కార్యక్రమానికి నిజంగానే విఘ్నేశ్వరుడు సమతానగర్ ప్రతి సంవత్సరం వీళ్ళు తీసుకురావటం, ప్రతి కుటుంబానికి కూడా చదువు అబ్బే విధంగా, ఆ సరస్వతి కటాక్షం ఉండే విధంగా చేస్తున్నందుకు వాళ్ళు ఎక్కువ మంది నా స్టూడెంట్స్ అయినందుకు మాత్రం నాకు చాలా సంతోషం.
ఇక్కడున్న ప్రతి ఒక్కరి వాళ్ళ సహాయ సహకారంతో ఈ నిర్మాణాన్ని నిర్మించి ఎన్ని రోజులు నవరాత్రులు జరిగినా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా నిమజ్జన కార్యక్రమం అయిపోయి తిరిగి ఈ మండపం వచ్చేంత వరకు కూడా వీళ్ళందరి సహాయ సహకారాలు, మీ యొక్క సహాయ సహకారాలతో 12 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేశాను. ఇలానే ఈ సంవత్సరం ఎంతో కొంత మనకు భక్తి శక్తి కొలది ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఇచ్చాం. నెక్స్ట్ సంవత్సరం కూడా ఇలానే ముందుకెళ్ళాలని ఆశిస్తూ మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై గణేష్ మహారాజ్కి జై.